Subha Vastu YouTube channel ప్రేక్షకులకు సవినయ నమస్కారాలు మరియు ప్రియమైన శిష్యుల గారికి శుభ ఆశీర్వాదాలు. ఈరోజు విషయం గురువు గారికి పాదాభివందనం అన్న వీడియో గురించి మరియు ముందు నుంచి స్నేహంగా ఉన్న మనం ఎందుకు ఇలా అయిపోయాం అని మీరు మదనపడ్డారు. అయితే ఆ మొట్టమొదటి వీడియో కూడా నేనే నిన్ను విమర్శించినట్లు ఆ వీడియోలో చెప్పుకున్నావు, బాగానే ఉంది. నీవు ఇప్పుడు కూడా ఒక అభాండాన్ని నా మీద వేశావు, నేనే ముందు నిన్ను విమర్శించాను అని. కాబట్టి మొట్టమొదటగా ఏమి జరిగిందో సవివరంగా చెబుతాను, జాగ్రత్తగా మీరు గుర్తు చేసుకోండి. ప్రేక్షకులకు కూడా ఈ వీడియో చూడడం వల్ల ఎవరు మొదలు విమర్శించడం ప్రారంభించారు, ఎవరు వీర లెవెల్లో విజృంభించారు అనేది మీకు ఖచ్చితంగా నిర్ధారణ అవుతుందని తెలియజేస్తున్నాను. అసలు ఏమి జరిగిందో కొంచెం నీకు గుర్తు చేస్తాను. ఈ విషయం శుభవాస్తు ప్రేక్షకులందరికీ తెలియడం వలన వారు కూడా ఎవరు ఫస్ట్ స్టార్ట్ చేశారు, ఎవరు దాన్ని కంటిన్యూ చేశారు అనేది తెలుసుకుంటారని తెలియజేస్తూ, మీరేమో మొదట నుంచి మధ్య ద్వారాల గురించి చెప్పేవారు. నేను ఈశాన్యపు గదికి అనగా ఉచ్చ స్థానాలలో గదికి మధ్య ద్వారం గురించి ఎన్నో పరిశోధనలు చేసిన పిదప అలాంటి ఇళ్లను వేలాది ఇళ్లను గమనించి ఒక నిశ్చితమైన అభిప్రాయంలో ఉచ్చస్థానపు గదులలో మధ్య ద్వారాల గురించే చెబుతూ వచ్చాను. మీరు మధ్య ద్వారాల గురించి చెబుతూనే మూల ద్వారాలను తీవ్రంగా వ్యతిరేకించేవారు.
నేను మూల ద్వారాలను వ్యతిరేకించేవాడినే అయినా స్థలాన్ని బట్టి, డిగ్రీలను బట్టి మరియు చిన్న ప్లేసులలోనూ మూల ద్వారాలు అనగా ఒక తొమ్మిదించిలో పదించిలో రెండు అడుగులో గ్యాప్ ఇచ్చి ఆ గ్యాప్లో చిన్న విండో కానీ వెంటిలేటర్ కానీ పెట్టించి మూల ద్వారాలు పెట్టించేవాడిని. ఇంకా కొన్ని ఇండ్లకు మూల ద్వారాలు కూడా అనగా నాలుగించులో తొమ్మిదించులో గ్యాప్ ఇచ్చి మూల ద్వారాలు కూడా పెట్టించేవాడిని. ఎందువల్లనంటే మూల ద్వారాలు సిక్స్టీ పర్సెంట్ ప్రజలకు యోగిస్తాయని నేను గమనించాను కాబట్టి.
మధ్య ద్వారాలను కూడా వ్యతిరేకించేవాడినే అప్పుడు, ఇప్పుడు, ఎల్లప్పుడూ. ఎందుకనగా నా పరిశోధనా ఫలితాలు, నా అనుభవాలు నాకున్నాయి. ఈ విషయమై మనము కలిసి ఎన్నోసార్లు మాట్లాడుకున్నాము. నీ పరిశోధన నీది, నా పరిశోధన నాది అని ఒకరికొకరు చెప్పుకున్నాము. అంతేకాకుండా మీరు మొత్తం ఇంటికి మధ్య ద్వారాల గురించి చెప్తున్నారు, నేను ఉచ్చ స్థానాల గదికి మధ్య ద్వారం గురించి చెప్తున్నాము, అంత తప్ప ఇంకా తేడా ఏమీ లేదు. మీరు మధ్య ద్వారాలే, నేను మధ్య ద్వారాలే, అయితే ఇది తేడా.
తెర తీసినట్లు తెర వేసినట్లు. ఇంతవరకు బాగానే ఉంది. ఇలాగే మనం ఎన్నోసార్లు ఫంక్షన్స్లో కలిసాము, మీ ఇంట్లో కలిసాము. మా ఆశ్రమానికి నిన్ను చాలాసార్లు ఆహ్వానించాను, మా ఆశ్రమానికి వచ్చారు. తదుపరి ఒకానొక సందర్భంలో ఒక గురుబిడ్డ కావాలి అని అడిగావు. పలాని పౌర్ణమి రోజు వస్తే ఉపదేశం చేస్తానని కూడా చెప్పాను. ఆ ప్రకారంగానే వచ్చావు. అలా అక్కడ ఏమి చేయాలో ఆ తంతులంతా చేసి మీకు మంత్రోపదేశం చేయడం జరిగింది. ఇవన్నీ సాఫీగానే జరిగిపోయినాయి. అయితే మీరు మొట్టమొదటిగా ఎల్ఐసి రాజుగారి ఇంటికి వెళ్ళి వాస్తు మార్పులు చెబుతూ ఆ ఇంటి వీడియోను చూపుతూ మడకశిర ఎల్ఐసి రాజుగారు ఈశాన్య ద్వారం వల్ల కోట్లు నష్టపోయారు అని టైటిల్ పెట్టావు. అది సమస్య కాదు, కానీ ఆ వీడియోలో ఒక తీవ్రమైన ఆరోపణ చేశావు. నీకు తెలిసి చేశావో తెలియక చేశావో. మడకశిర లోకల్ వాస్తు పండితుడు ఎల్ఐసి రాజుగారికి ఈశాన్య ద్వారం పెట్టించాడు, అందువల్ల కోట్లు నష్టపోయాడు అని ఇంకా కొన్ని పరుష పదజాలంతో విమర్శించావు. ఇక్కడే నాకు ఒక ఆవేదన కలిగింది. కారణం, మీరు మడకశిరాకు చెందిన లోకల్ వాస్తు పండితుడంటే అప్పటికి నలభై నాలుగు ఏండ్ల నుంచి మంచి పేరు, ప్రతిష్ట, గౌరవము. స్వామి ఎక్కడికి అడుగు పెడితే అక్కడ వాళ్ళ కర్మ తెగిపోతుంది అన్నంతగా నా పైన పేరుండేది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాలి వాస్తు పండితులు కూడా, ఎల్ఐసి రాజుగారి ఇల్లు నా ప్లానుతో నా సలహాతో నిర్మించినది కాదు. రాజుగారి ఊరిలోనే ఉన్నటువంటి గోపాలప్ప అనే వ్యక్తి డబ్బు తీసుకోకుండా ఫ్రీగా అందరికీ ఆయం వేసి ఇస్తుంటాడు. ఎవరైనా తోచింది ఇస్తే తీసుకుంటాడు, చిల్లిగవ్వ ఆశించాడు. ఎల్ఐసి రాజుగారు ఆయన వద్ద ప్లాన్ వేయించుకొని ఇల్లు నిర్మించాడు. ఇల్లు కట్టేటప్పుడు కానీ ఇల్లు పూర్తయినప్పుడు కానీ ఎల్ఐసి రాజుగారు ఎవరో నాకు తెలియదు. కారణం, మాది చందకచర్ల నేటివ్ ప్లేస్, అక్కడనే నేను ఉండేవాడిని. రాజుగారు రంగాపురంలో ఉండేవారు, వాళ్ళు ఎల్ఐసి ఏజెంట్, ముఖ పరిచయం కూడా లేదు. ఆయనది సి రంగాపురం. ఆ గోపాలప్ప ఇచ్చిన ప్లానులో కూడా రాజుగారు బాగా అభివృద్ధి చెంది ఉండిరి. అయితే ఎల్ఐసి రాజుగారు ఇంటిలో నుండి వాయువ్యంలో బాత్రూమ్ కట్టదలంచి వాయువ్యం లెస్ అయ్యేలా బయటికి ద్వారం పెట్టి వాయువ్యం లోపించేలా బాత్రూమ్ కట్టడం వల్ల ఆయన బిజినెస్ లాస్ అయ్యాడు. వ్యసనాలు అంటబట్టాయి, కోట్లు నష్టపోయాడు. అప్పటికి నష్టపోయిన సమయానికి నేను మా భూమానంద ఆశ్రమంలో స్థలము తీసుకొని బిల్డింగ్ కట్టే పనిలో ఉంటిని. ఎల్ఐసి రాజుగారు వచ్చి ఆయన దీనస్థితిని వివరించగా నేను వెళ్ళి ఫీజు తీసుకోకుండా కేవలం ఇంటి బయట పెట్టిన వాయువ్యం లెస్ అయ్యేలా పెట్టిన బాత్రూమ్ డోర్ మూయించి ఇంటి లోపలికి ఆ ద్వారం తీసుకోమని బాత్రూముల్లో రెండు వెంటిలేటర్ పెట్టించి బాత్రూమ్ ఇంటిలో కలుపుకోవడం వల్ల ఇల్లు దీర్ఘచతురస్రాకారంగా మారి అభివృద్ధి కలుగుతుంది అని చెప్పాను. దాంతోపాటు వాయువ్యంలో మెట్లకు పారుగా ఈశాన్యంలో పిల్లర్ వేసుకోమని గ్రిల్ వేసి గ్రిల్ డోర్ పెట్టమని చెప్పాను. ఈ రెండు పనులు ఆయన చేసిన వెంటనే ఆయనకున్న వ్యసనాలన్నీ మాయమయ్యాయి. బిజినెస్లో కలిసి వచ్చింది, అప్పులు తీరిపోయాయి, నష్టపోయినదంతా సంపాదించాడు. ఎలా సంపాదించాడంటే ఆయన చేసేది రియల్ ఎస్టేట్ వ్యాపారం, లాటరీ లాంటిది. తగిలితే కోట్లు కోట్లు వస్తాయి, పోతే కోట్లు కోట్లు పోతాయి. అప్పులు తీరిపోయాయి అన్నాడు. అప్పుడు ఆయన నాకిన్ని శుభాలు జరిగినాయి, నీకేమైనా సన్మానం చేస్తాను స్వామి అంటే ఆయన ఆహ్వానించగా ఆయన ఇంటికి వచ్చి ఆయన తనకు వచ్చిన రిజల్ట్ గురించి వీడియో చేసి యూట్యూబ్లో పెడదాము అనగా ఆయన చెప్పినట్లు ఈశాన్యం మెట్లు వేసి పిల్లర్ వేసి గ్రిల్లు వేయడం వల్ల ఈయన కోట్లు సంపాదించాడని ఒక వీడియో పెట్టాను. తర్వాతి కాలంలో ఆయన ఒక కోట్ల ల్యాండ్ తీసుకొని అడ్వాన్స్ ఇచ్చాడు. అడ్వాన్స్ ఇచ్చిన రెండు మూడు రోజులకే కరోనా అనౌన్స్ చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయింది, కొనేవారు లేరు, అమ్మేవారు లేరు. ఆయనకు ల్యాండ్ అమ్మిన ఆయన మిగిలిన డబ్బు కోసం డిమాండ్ చేస్తుండగా ఆయన తన స్నేహితుడు ఆచార్య గారికి తన గోడు వెళ్ళబోసుకున్నాడు. ఆ ఆచార్య గారు మీ పేరు చెప్పి మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకొని వెళ్ళారట, వారు చెప్పింది. అప్పుడు పెట్టిన వీడియోలో ఎల్ఐసి రాజు గారికి మడకశిర లోకల్ వాస్తు పండితుడు ఈశాన్య ద్వారాలు పెట్టించినందువల్ల కోట్లు నష్టపోయారు అని మీరు వీడియోలో చెప్పారు. కానీ ఆ ఈశాన్య ద్వారాలు పెట్టించిన వారు అంతకుముందు అదే ఇంటిలో అదే ద్వారాలలో Dhanunjaya swamy వల్ల కోట్లు సంపాదించిన వీడియో నా యూట్యూబ్ ఛానల్లో ఉండగా మీరు ఎల్ఐసి రాజు గారు కోట్లు నష్టపోయారు లోకల్ వాస్తు సిద్ధాంతుల వల్ల అని చెప్పగా ప్రతి ఒక్కరూ ముందు వీడియోలో నేనున్నాను కాబట్టి ఈ పని చేపించింది వాస్తు పండితుడు Dhanunjaya swamy అని భావించారు. అంతేకాదు, మడకశిర ప్రాంతంలో నాలాగా ప్రసిద్ధి అయిన వాస్తు పండితుడు వేరే లేనందువల్ల అందరూ నన్ను అనుమానంగా చూడడం ప్రారంభించారు. మీ వీడియో వల్ల నేను ఇప్పటికి నలభై ఐదు సంవత్సరాలుగా పెంచుకున్న పేరు ప్రతిష్ట ప్రతి ఒక్కటి సర్వనాశనమయ్యాయి. దీని గురించి యూట్యూబ్లో ప్రశ్నించిన వారు కొందరు, స్వయంగా ఫోన్ చేసి ప్రశ్నించిన వారు కొందరు ఉన్నారు. నన్ను ఫాలో అయిన వారి మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. ఈ విషయమై ఎల్ఐసి రాజు గారిని పిలిపించి అడగ్గా, నేను లోకల్ వాస్తు అన్నది గోపాలప్ప గారిని గురించి స్వామి మీ వల్ల బాగుపడి నిన్ను నేను ఎలా అంటాను అన్నాడు. అయ్యా, నువ్వు గోపాలప్పను అన్నట్లు ఆయన పేరు చెప్పలేదు కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు కూడా నన్నే అన్నట్లుగా భావించారు అని మీ వీడియోకు సవరణ వీడియో చేయించాలని జరిగిన పొరపాటును మీకు తెలిపి ఎల్ఐసి రాజు గారి ద్వారా నీకు చెప్పి నెక్స్ట్ వీడియోలో అది ధనుంజయ స్వామిని ఉద్దేశించి అన్నది కాదు అని ఆ ప్లాను వేయించిన వారి పేరు చెప్పాలని రాజుగారితో మాట్లాడి నేను ఆ రోజే నీకు ఏడు సార్లు ఫోన్ చేశాను. ఎప్పుడు రింగ్ చేసిన వెంటనే కాల్ ఎత్తే నువ్వు ఏడు సార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు. ఏమో ఈ సమయంలో ఎక్కడున్నాడో అని ఎల్ఐసి రాజు గారిని అక్కడే కూర్చోబెట్టుకొని రెండు మూడు గంటల తర్వాత మరలా ఆయనతో ఒక ఐదారు ఫోన్లు చేయించాను. నేను ఫోన్ చేశాను, అయినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తలేదు. ఇలా రెండు మూడు రోజులు నేను ఎల్ఐసి గారు నీకు ఫోన్లు చేస్తూనే వచ్చాము, నీవు ఫోన్ కనీసం లిఫ్ట్ చేయలేదు. అప్పుడు మాకు అర్థమైంది నీవు దురుద్దేశంతోనే మడకశిర లోకల్ వాస్తు పండితుడు అని అన్నావని. అయినా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశాను, నీవు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయినా ఇంత జరిగినా నిన్ను విమర్శించలేదు. నా టైం బాగాలేదు, చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తున్నానని ఇది కూడా మా గురువు భూమానంద స్వామి వేసిన శిక్షగా భావించి ఊరికే ఉన్నా. ఎల్ఐసి రాజు గారు మీరు చెప్పింది చేయలేదు, తర్వాత వచ్చిన మరొక వాస్తు పండితుడు చెప్పింది కూడా చేయలేదు. ఆయనకు కూడా కొంత వాస్తు తెలుసు కాబట్టి ఇద్దరు చెప్పింది ఆయనకు సమంజసంగా తోచలేదు. కొన్నాళ్లకు ఎల్ఐసి రాజు గారు నా వద్దకు వచ్చి, స్వామి అప్పుడు నష్టపోయి ఉంటే, చెడు అలవాట్లకు బానిసై ఉంటే నీవే కాపాడావు, ఇప్పుడు మళ్ళీ నష్టపోయాను, నీవే కాపాడాలి స్వామి, నీవే దిక్కు అని నన్ను బ్రతిమాలగా వేరే వాళ్ళు వచ్చిన ఇంటికి నేను వెళ్ళను, నేను రాను, నువ్వు వాళ్ళనే పిలుచుకో అంటే ఆయన మీ ఇద్దరికీ ఫోన్ చేయగా ఇద్దరూ లిఫ్ట్ చేయకపోతే, మీకు ఫోన్లు చేసినా మీరు పలక్కపోతే సరే ఇతను నన్ను ఇంతగా క్షోభకు గురి చేసినాడు, అయినా ఆయన వచ్చి వాస్తు చెప్పమంటున్నాడు కాబట్టి అక్కడికి వెళ్ళి కేవలం గోపాలప్ప గారు పెట్టించిన ఉత్తర ఈశాన్యం డోర్ను తూర్పు ఈశాన్యంలో పెట్టించి పైన వారి అవసర నిమిత్తం రెండు రూములు కావాలంటే దానికి ప్లాన్ ఇచ్చి వచ్చాను, కాంపౌండ్ సెట్ చేసి వచ్చాను. నేను చెప్పిన దానిలో కూడా ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఆయన చేశాడు. ఇదంతా జరిగే లోపల అతను కొన్న ల్యాండ్ సేల్ అయింది, అప్పులు తీరాయి.
మళ్ళా కొంత ల్యాండ్ కొన్నాడు. సేల్కు పెట్టిన సైట్లన్నీ అమ్ముడుపోయాయి. కూతురికి జాబు వచ్చింది. భార్యకు ఆరోగ్యం మెరుగైంది. మూడు బోర్లు వేస్తే నీళ్లు పడ్డాయి. దాంట్లో దానిమ్మ చెట్లు పెట్టగా అవి బాగా పక్వంగా ఎదుగుతున్నాయి. ఈ విషయాలన్నీ ఆయన నాకు చెప్పి, ఆనాడు నీకు మడకశిర లోకల్ వాస్తు పండితుల వల్ల నష్టపోయానని నేను మరియు వాస్తు సిద్ధాంతి చెప్పి నీ మనస్సు నొప్పించాము. ఇప్పుడు నీ వల్ల మేము బాగుపడ్డాము, మా ఇంటికి వచ్చి వీడియో చేయమని చెప్పగా అప్పుడు నాకు అనిపించింది, ఆనాడు నన్ను ఇంతగా నా పేరు ప్రతిష్టను దెబ్బతీశారు, కేవలం ఈశాన్య ద్వారాల్లోనే ఈయన బాగుపడినాడు కాబట్టి ఆ వీడియోలో, అప్పుడు చేసిన వీడియోలో హైదరాబాద్ వాస్తు పండితుడు అన్న వాక్యం నేను వాడవలసి వచ్చింది. అందులో రాజుగారు హైదరాబాద్ ఛానల్ వారి పేరు, వాస్తు సిద్ధాంతుల పేర్లు, ఇంకొక వాస్తు సిద్ధాంతుల పేర్లు, వాళ్ళు ఎంత డబ్బు తీసుకొని వెళ్ళారు, ఏమేమి చెప్పారు, అవన్నీ కూడా ఆ వీడియోలో ప్రస్తావించాడు. కానీ నేను సంస్కారవంతుణ్ణి కాబట్టి రాజుగారు చెప్పిన పేర్లన్నీ తొలగించాను, ఛానల్ పేర్లన్నీ తొలగించాను. చాలా తొలగించి ఈశాన్య ద్వారం వల్లనే రాజుగారు కోట్లు సంపాదించాడు అని వీడియో చేశాను. ఆ ఇంటినంతా చూపించాను. ఇది జరిగింది. మీరు మొదలు చేసింది మర్చిపోయి తొలుత నేను నిన్ను విమర్శించానని నిన్నటి వీడియోలో చెప్పావు. ఇంత వివరంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, విమర్శ స్టార్ట్ చేసిందే మీరు, ఆ విమర్శలు తారాస్థాయికి తీసుకెళ్ళిందే మీరు. అప్పటి నుండి హెచ్వైడి వాస్తు పండితుడు అని మీరు చేసిన ఇంటికి వెళ్ళిన వీడియోలలో రెండో మూడో వీడియోలలో మాత్రమే ప్రస్తావించాను.
మడకశిర లోకల్ వాస్తు పండితుడు అంటే నేను మాత్రమే గుర్తుకు వస్తాను. హైదరాబాద్ వాస్తు పండితుడు అంటే నీ ఒక్కడే కాదు, హైదరాబాదులో వంద మంది వాస్తు శాస్త్రజ్ఞులు ఉన్నారు. అందులో నాకు తెలిసిన వారే, నాతో సన్నిహితంగా ఉన్నవారే దాదాపు పదహైదు ఇరవై మంది ఉన్నారు. కాబట్టి నీవెందుకు గుమ్మిడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నావు? అది ఇప్పటికీ నాకు తేలని ప్రశ్నగానే మిగిలిపోయింది.
మొదటగా మీరు విమర్శించిన విషయం మర్చిపోయి మోసగాడు, కాషాయ బట్టలు ధరించేవాడివి, జ్ఞానం లేదా, జ్ఞానముందా, గురువైనావు, బుద్ధుందా, చెప్పుడు మాటలు వింటావా అంటూ ఎన్నో ఎన్నో అన్నావు. అవన్నీ నేను పట్టించుకోలేదు, భరించాను. కానీ నీ గురించి చెడుగా ఎవ్వరితో చెప్పలేదు.
ఏ వీడియోలోనా వ్యక్తిగతంగా నిన్ను నేను విమర్శించలేదు.
కనీసం మా ఆశ్రమంలో నా వద్ద బోధ పొందిన శిష్యుడు నీవని కూడా ఏ వీడియోలో చెప్పలేదు. రెండు వేల మంది శిష్యులను ఏకతాటి మీద నడిపించే నేను ఎవరో చెప్పితే వారు చెప్పినట్టు మాట్లాడతానా? సరే, మొన్నటి నా వీడియోకు స్పందించి మంచి వీడియో చేశావు. అందులో కూడా కొన్ని అభియోగాలు మోపావు. అయినా నీపైన కానీ నా రెండు వేల మంది శిష్యులపై కానీ నాకు ఎప్పుడూ కోపం రాదు, ద్వేషం లేదు. కానీ దారి తప్పిన వారిని దారి పట్టించడానికి కోపం వచ్చినట్లుగా నటిస్తాం అంతే. ఎందుకు అంటే గురువు ఉంటేనే శిష్యులకు బలం, అలాగే శిష్యులు ఉంటేనే గురువుకు కూడా బలం. ఇప్పుడైనా గుర్తుకు వచ్చిందా? మొట్టమొదట నా ఫాలోయర్స్ మరియు శిష్యులు మనోభావాలు దెబ్బతీసేలా మాట్లాడింది నీవని, దాన్ని సరిచేసుకోవడానికి నేను ఫోన్ చేసినా, ఎల్ఐసి రాజు గారు ఫోన్ చేసినా నీవు ఆ రోజు ఫోన్ ఎత్తకపోవడం వల్లే మన మధ్య ఈ అగాధం ఏర్పడిందని గ్రహిస్తే చాలు. నీవు ఆ రోజు ఫోన్ ఎత్తింటే మడకశిర వాస్తు పండితుడే అయినా Dhanunjaya swamy కాదు గోపాలప్ప అనే ఆయన అని ఒక్క మాట ఒక షార్ట్ వీడియోలో నీవు చెప్పి ఉన్నా నీ జోలికి కానీ నిన్ను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విమర్శించేవాడినే కాదు. ఎవరో చెప్పినట్లు నేను వింటానని ఎలా అనుకున్నావు? నీ మీద నీ దగ్గర ప్లాన్లు తీసుకున్న వారు చెప్పారు, నువ్వు ఆల్టరేషన్ ఇచ్చిన వారు చెప్పారు. కానీ అవన్నీ ఏనాడైనా బయట పెట్టానా? ఎందువల్లంటే నేను మా గురువు శ్రీ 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 పూజ్యులు భూమానంద భారతీ స్వాముల మాట తప్ప ఎవరి మాట వినను. ఎందువల్లంటే ఆయన ఎవరో మాట వినేలా అజ్ఞానిగా నన్ను తీర్చిదిద్దలేదు, మంచి సుజ్ఞానిగా తీర్చిదిద్దాడు. ఆయన సేవ కూడా నలభై ఐదు సంవత్సరాలు నేను సేవ చేశాను. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకో, నాకు నీ మీద కించిత్ ద్వేషం కోపం లేవు. నీ పరిశోధనలో భాగంగా నీవు గ్రహించిన వాస్తు నీవు చెప్పాల్సిందే, తప్పదు. అయితే నేను పరిశోధించిన విషయాలు నేను చెప్పక తప్పదు. ఎవరి పని వారిదే. ఒకరి పరిశోధనను మనం గౌరవిస్తేనే మన పరిశోధనను ఇతరులు గౌరవిస్తారు. ఈ సూత్రం తెలిసిన వాడిని కాబట్టే ఎన్నిసార్లు ఏమన్నా నిన్ను డైరెక్ట్గా ఒక్క మాటైనా మాట్లాడానా? విద్యాపరంగా నీవు ఊరికే ఒక వీడియో చేస్తే దానికి ప్రూఫ్ వీడియో చేసుకుంటూ వచ్చాను నీకు బదులుగా.
ఆ ఈశాన్య ద్వారాల దరిద్రము, ఈశాన్యము రూముకి మధ్యలో ద్వారం వల్ల కోట్లు నష్టపోయారని నీ వీడియో చేస్తే, వాళ్ళ సాక్ష్యం లేకుండా ఒక ఈశాన్యపు గదికి మధ్య ద్వారము, అవతలోకి విండో యువతలోకి పోయిన విండో పెట్టి ఈ ఇంటి వారు బాగా బతికి ఉండి కోట్లు నష్టపోయారని నీవు పెట్టావు. దానికి బదులుగా నేనేం పెట్టానో తెలుసా? నాకు అలాంటి మధ్య ద్వారం ఇల్లు నా దృష్టికి వచ్చే వరకు వెయిట్ చేసి కుప్పంలో కుప్పం దగ్గర ఒక పల్లెలో మధ్య ద్వారం పెట్టి సంతతి లేక వంశమే నాశనమైంది. ఆ ఇంట్లోనే ఇంకొక తమ్మునికి భార్య ఉండి పూర్తి అనారోగ్యంతో ఉంది. ఆ వీడియో నేను పెడుతూ మధ్య ద్వారం వల్ల వీరి వంశం నాశనమైంది అని నేను చెప్పడం గాక వారితో కూడా చెప్పించాను. ఎందువల్లంటే నేనేం చేసినా ప్రూఫ్తోనే మాట్లాడతాను. మొన్న నీవు వీడియో పెట్టినప్పుడు కూడా నీవు ఫోన్ చేస్తే నా ఫోన్ మీరు రిసీవ్ చేయరనే ఫోన్ చేయలేదు. ఫోన్ ఎత్తుతావన్న నమ్మకం ఉంటే ఆ వీడియో కూడా చేసేవాడిని కాను. ఇప్పటికైనా గ్రహించు ఎవరు ప్రారంభించారో. ఈ మధ్యలో మీకు ఇంకొక వాస్తు పండితునికి ఏవేవో జరిగి ఆయన మా ఆశ్రమానికి వస్తే ఆయన చెప్పినాడని, ఇంకొక ఆయన మా ఆశ్రమానికి వస్తే ఆయన చెప్పినాడని ఇలా నీ వీడియోలో చెప్పుకుంటూ వచ్చావు. కానీ మా భూమానందాశ్రమం చిన్న వాస్తు పండితుడి నుంచి గొప్ప వాస్తు పండితుల వరకు అందరినీ ఆహ్వానిస్తాము. అందరి విద్య నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. వాస్తు శాస్త్రంలో నేను నిరంతర విద్యార్థిని. దాదాపు వాస్తు పండితులందరి అందరితోనా నేనే ఫోన్ చేసి మాట్లాడిచ్చాను. ఆఖరికి నువ్వు ఎప్పుడూ వీడియోలో చెప్తుంటావు కదా శ్రీధర్ గారని, వారితో కూడా నేనే ఫోన్ చేసి మాట్లాడిచ్చాను. మా ఆశ్రమానికి నీవే కాదు, మా భూమానంద ఆశ్రమం శిష్యులందరిది, అది నాది కాదు, అది శిష్యులైనటువంటి నీ ఆశ్రమం కూడా. కాబట్టి నీ ఆశ్రమానికి నీవు ఎప్పుడైనా రావచ్చు. నీవే కాదు, ఎవరు వచ్చినా మన ఆశ్రమం వారిని సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. తగిన గౌరవము వచ్చిన ప్రతి వారికి లభిస్తుంది. మీరు వాస్తుశాస్త్రంలోనే కాదు, మానవీయతలోనూ మంచిలోనూ ఆకాశమంత ఎత్తు ఎదగాలని ఆకాంక్షించే మీ Dhanunjaya swamy. ప్రేక్షకులారా, గమనించారు కదా, నేను నమ్మిన ఫాలోయర్స్ మనోభావాలు దెబ్బతింటే మాత్రమే నేను దెబ్బతిన్న ఒక ఎనిమిది నెలల తర్వాత స్పందించాను. గురువులు ఎవరైనా సద్విమర్శకు దిగుతారని
శిష్యుల మనోభావాలు ఎన్నో ఏళ్లుగా నన్ను నమ్మి నేను చెప్పిన వాస్తు పాటించి లక్షలాది ఇల్లు నిర్మించుకున్న వారి మనోభావాలు కానీ దెబ్బతిన్నప్పుడు ఆ దెబ్బ తీసిన వారు అంతు చూసే వరకు నిద్రపోము.
నీవు ఆశ్రమ శిష్యుడు కాబట్టి నిన్ను ఇంతవరకు సహించాను, నీ పైన తీవ్రంగా నేను చర్యలు తీసుకోలేకపోయాను అని గ్రహించితే చాలు. నేను కానీ మరే గురువైనా కానీ సద్విమర్శకు దిగుతారని, అన్ని వేళలా ఫాలోయర్స్కి శిష్యులకు తోడు నీడుగా ఉంటూ ఉంటారని తెలియజేస్తూ శుభవాస్తు ప్రేక్షకులకు ఇంత ఓపికగా ఈ వీడియో చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మీ ఆదరాభిమానాలు సదా శుభవాస్తు ఛానల్పై ఉండాలని ఆకాంక్షిస్తూ మన శిష్యుల గారికి కూడా శుభ ఆశీర్వాదాలు తెలుపుతూ ఆయన వాస్తులోన ఎదగాలి, మానవీయతలో ఎదగాలి, మంచిలో ఎదగాలి, అందరికీ సహాయం చేసే దాంట్లో కూడా ఎదిగి నాలాగా ఉచిత అన్నదానాలు, ఉచిత వాస్తులు, వస్త్రదానాలు ఇలాంటివన్నీ చేసి మన భారతదేశంలోనే మంచి పేరు రావాలని ఆయన్ని ఆశీర్వదిస్తూ మీ వాస్తు పండిట్ చందకచర్ల Dhanunjaya swamy, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.